Hi, this is Priya. Welcome to I V thirty four news. మిర్చి రైతులు చర్ల భద్రాచలం రహదారిపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. mulugu జిల్లా వెంకటాపురం మండలం కొండాపురం గ్రామ సమీపంలో మిర్చి రైతుల రహదారిపై ఆందోళన చేసిన అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని అధికారులు. మిర్చి రైతు పొలంలో దుమ్ము ధూళితో పంట నాశనం అవుతుంది. మిర్చి పంటకు పొలాల్లో పూత దశలో ఉంది. పొలాలలో దుమ్మి ధూళి పడడం వలన పంట నాశనం అవుతుంది. ఎన్నిసార్లు అధికారులు చెప్పినా పట్టించుకోవట్లేదు. రైతులందరూ కలిసి రైతులందరూ ధర్నా చేసిన ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారు. మూడు కిలోమీటర్ల వాహనాలు నిలిచిపోయాయి. సంఘటన స్థలానికి చేరుకున్న వెంకటాపురం మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ మల్లయ్య సంఘటన చేరు స్థలానికి చేరుకుని రైతుల సమస్యను పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నాని విరమించుకున్నారు.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఈ ధర్నా కార్యక్రమానికి ఎందుకు దిగుతా ఉన్నారు చూడండి. ఈ పక్క రైతులు ఇక్కడ ఈ తోటల తోటలు మొత్తం మాడిపోయి మొత్తం దుబ్బైపోయి, అదే కాదు ఇవాళ గ్రామ గ్రామాన వెంకటాపురం మండలంలో అన్ని గ్రామాలు మీ అందరం చంటి పిల్లలతో సహా దుబ్బ తినేస్తా ఉన్నాం. కారణం మీరందరికీ తెలుసు. మీరంతా అక్కడ కూర్చుంటా ఉంటారు ఆఫీసులో. ఎక్కడికైనా కారులో వెళ్ళాలంటే కారులో వెళ్తారు అద్దాలు వేసుకొని తప్ప.
పట్టించుకునే నాదుడు లేడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, రైతులు కానీ, లేకపోతే కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా ఈ రోడ్ల గురించి కానీ ఈ సమస్యల గురించి పట్టించుకోకుండా తాత్కాలికమైనటువంటి నీళ్లు చల్లాలి లేకపోతే మట్టి పోయాలని ఇవి మాట్లాడుతున్నారు. కానీ ఇంతవరకు కూడా వెంకటాపురం వరకు మూడు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ నడుస్తుంది. కానీ ఆ రోడ్డు గురించి పట్టించుకోవడానికి ఎవరికి ముందుకు రావటం లేదు. ఇంకా పై ఎత్తు మా ఊరికి ర్యాంపు కావాలి, మా ఊరికి ర్యాంపు కావాలని ప్రతిరోజు ధర్నాలు చేసి ఈ ర్యాంపులు తెచ్చింది వీళ్ళే, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు. ఇప్పుడంటే వీళ్ళు పంటలు వేస్తున్నారు, ఇందులో రైతులు ఉన్నారు. వాస్తవ పరిస్థితులు రైతులకు జరుగుతుంది అన్యాయం, అది ఎవరు కాదనలేంది. కానీ మాకు ఇసుక ర్యాంపులు కావాలి, మా ఊరికి ర్యాంపులు కావాలని ఒక్కొక్క ఊరిని మూడు భాగాలుగా, కొత్త గుంపు, పాత గుంపు, పై గుంపు అని మూడు భాగాలు చేసి ర్యాంపులు తెచ్చి ఈ ర్యాంపుల నుంచి వచ్చినటువంటి ఆర్థిక ఫలాలు కొంతమందికి అనేది అందొచ్చేమో కానీ మొత్తానికి ఈ ఏరియా ఉన్న ప్రజల వల్లే ఇంత నష్టం జరగడానికి, ఈ రైతులు ఇంత పాడవడానికి ఈ సొసైటీలు, ఈ కమిటీలు ఏర్పాటు చేసుకుని వీళ్ళకి వీళ్ళే వీటిని ఇలా సృష్టి సృష్టించుకోవడం వల్లే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. దయచేసి గవర్నమెంట్ కూడా అర్థం చేసుకొని రైతులకు న్యాయం చేయవలసిందిగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకి ఎటు రైతులకు కానీ ప్రజలకు కానీ రవాణా వ్యవస్థ కూడా ఎటువంటి నష్టం లేకుండా ఈ రోడ్డు నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసి అన్ని విధాలుగా సౌకర్యవంతమైన రహదారిగా తీర్చిదిద్దాలని మేము ఆర్టీసీ నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఆర్టీసీ బస్సులని ఆపి చాలామంది ప్రజలు ఆర్టీసీ బస్సులను ఆపి ప్రయాణికుల్ని, గర్భిణీ మహిళలు, హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు, సకాలంగా వేరే వేరే పనుల మీద వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బందులు ప్రతిరోజు ధర్నాలు చేసి ఎక్కడో చోట ఇబ్బందులు కలగజేస్తున్నారు. అది కాకుండా మీరు ఇసుక లారీల్ని ఇసుక ర్యాంపుల దగ్గర ధర్నాలు చేసి ఇసుక ర్యాంపుల్ని ఈ సొసైటీలని లేకుండా కొంచెం నిర్మూలించగలిగితే ఎంతో కొంత పర్యావరణానికి నష్టం లేకుండా ఈ రోడ్లు కూడా బాగుపడతాయి, అన్ని వ్యవస్థలు కూడా బాగుంటాయని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇక నుంచి ఎప్పుడైనా ధర్నాలు చేస్తే ఇసుక ర్యాంపుల దగ్గర కానీ లేకపోతే ఆ కమిటీలను కూడా తీర్మానాలు చేయకుండా.
అధికారులకి, మరి అధికారులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రైతులందరూ ఈ లారీలు, ఇసుక లారీలు వీటి వల్ల మొత్తం దుబ్బ ధూళి మిరప తోటలన్నీ నాశనం అయిపోతున్నాయని ఎన్నోసార్లు అధికారులకు చెప్పడం జరిగింది. మొన్న ధర్నా కూడా చేయటం జరిగింది. ఆ ధర్నాలో ఎస్ఐ గారు ఫోన్ చేసి ఈరోజు నాది బాధ్యత, మేము రో ఈ రోడ్డు రిపేర్ చే త్వరలోనే స్టార్ట్ అవుద్ది, ఈలోపు ట్యాంకర్లు పెట్టి మీ చేలు పాడవకుండా తడిపేయటం గురించి నేను కాంట్రాక్టర్లతోటి కానీ పై అధికారులతోటి కానీ అందరితోటి నేను మాట్లాడతా అని చెప్పడం జరిగింది. ఆ ఎస్ఐ గారి మాట గౌరవంతో చొప్పున మేము ఆ ధర్నా విరమించడం జరిగింది. కానీ మళ్ళీ ఎస్ఐ గారు చెప్పారా లేదా మాకు తెలియదు, కానీ అది తడపటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరగలేదు. ఇప్పుడు వారం రోజులు అయిపోయింది, మా తోటలన్నీ పాడైపోయినాయి అని ఎస్ఐ గారికి, మన ఎంఆర్ఓ గారికి, అధికారులకి మొరబెట్టుకోవటం జరుగుతుంది. అయినా పట్టించుకునే పట్టించుకుంటాం జరగలేదు, ఎవరు రాలేదు, ఈ ట్యాంకర్లు రాలేదు, తడపటం లేదు. ఈ మేము ఈ తోటలు లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి పోయిన సంవత్సరం పండించిన పంట అలాగే ఉండిపోయింది. అవి ఎవరు కొనలేదు. ఆ దుమ్ము ధూళితోటి అవి పనికిరావు అంటున్నారు. వరంగల్లో పెట్టినవి అలాగే ఉన్నాయి, గుంటూరులో పెట్టినవి అలాగే ఉన్నాయి. చాలామంది రైతులు నిరుడు పంట అమ్ముకోక నా నష్టపోయారు. ఈ సంవత్సరం అన్నా సరే ఏదో పోయింది ఏదో పోయింది, పోయిన సంవత్సరం పోయింది, ఈ సంవత్సరం అన్నా తోటలు వాతావరణం అనుకూలంగా ఉంది, నాలుగు కాయలు కాపించుకొని ఈ సంవత్సరం అన్నా బయటపడదామంటే ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితిలో రైతులు ఆందోళనకరంగా ఉన్నారు. కాబట్టి అధికారులు కానీ ఎవరన్నా ఒక అధికారి వచ్చి మాకు పరిష్కారం చెప్పేదాకా మేము ఈ ధర్నా విరమించుకోదలుచుకోలేదు అని media మిత్రుల ద్వారా చెప్పడం జరుగుతుంది.